Happy birthday to you Chandrababu Naidu, happy birthday to you Chandrababu Naidu. ఈ రోజుకి చంద్రబాబు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మన మారుమూల ప్రాంతమైనటువంటి స్లమ్ ఏరియా అయినటువంటి తిలక్ నగర్లో ఆయన యొక్క బర్త్డే జరుపుకోవడం మనందరూ కూడా ఎంతో ఆనందదాయకమైనటువంటిది. ఆయన ఇదే విధంగా ఎల్లవేళలా ఆయన కుటుంబ సభ్యులతో ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి మనందరం కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనకు వేడుకుంటున్నాం. ఆయన ఇదే విధంగా ఆంధ్ర రాష్ట్ర పరిపాలనను చేస్తూ అమరావతిని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా మన మారుమూల ప్రాంతాలైనటువంటి అనేక కార్యక్రమాలు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఆయన్ని మనం ఎవరూ మరవకుండా ఎప్పుడూ కూడా ఆయన్ని మనం మనసా వాచ ఆయన్ని ఎప్పుడూ మనం తలుచుకుంటూ ఆ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఇప్పుడు ఆయన యొక్క కేక్ను కట్ చేస్తాం.